దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జిల్లాలి.
చూడన్నా ఇట.
ఈరోజు రాష్ట్ర మాల మహానాడు కార్యవర్గం బలోపేతంలో భాగంగా కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలో ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో జరుగుతున్న ఈ మీటింగ్కు వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అలాగే నాతోటి నాయకులకు, కార్యకర్తలకు దళిత ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ రాష్ట్ర మాల మహానాడు కడప జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఓబులేసు మేకల ఓబులేసును ఎన్నిక చేసుకోవడం జరిగింది. అలాగే కడప జిల్లా ఉపాధ్యక్షునిగా సంగటి పుల్లయ్యను ఎన్నిక చేసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరూ ఈ రోజు నుండి రాష్ట్ర మాల మహానాడు తరపున దళిత బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికై పాటుపడతారు. అదే విధంగా అదే కాకుండా ఈ రాష్ట్రంలో ఈ ఈ జమ్మలమడుగులో కానీ, కడప జిల్లా కానీ, రాష్ట్రంలో కానీ ఎక్కడ దళితులకు అన్యాయం జరిగినా రాష్ట్ర మాల మహానాడు తరపున పోరాడడానికి శాయశక్తులా కృషి చేస్తామని వాళ్ళు నాతో తెలపడం జరిగింది. అలాగే ఈ గడిచిన రెండు వేల పంతొమ్మిది నుండి ప్రభుత్వం దళిత వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న వైసీపీ పార్టీ గురించి మేము ని- నిత్యము పోరాటం చేస్తున్నాను, నిరంతర పోరాటం చేసినాం. ఏది జమ్మలమడుగు ఓబేరాయికి సంబంధించిన భూములు కానీ, అలాగే సున్పాలపల్లి కడుతున్న స్టీల్ ప్లాంట్ భూములు ఆక్యుపై చేసుకోవడం కానీ, అలాగే వైసీపీ చేస్తున్న దోపిడీని సుదీర్ఘ పోరాటం చేసిన ఐదు సంవత్సరాలు. ఆ ఫలితమే ఈరోజు జగన్కు వచ్చిన ఫలితము. కాబట్టి ఇప్పుడైనా కొత్తగా ఏర్పడిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వము దళితు బడిహి బ బలహీన వర్గాల ఆ, అభ్యున్నతికి కృషి చేయాలని, అలాగే ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు వెంటనే విడుదల చేసి ఎక్కడ దుర్వినియోగం కాకుండా ఆ, ఆ, ఈ అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే కాకుండా ఈ రాష్ట్రంలో జస్టిస్ పున్నయ్య ఇచ్చిన కమిటీ, ఎస్సీ ఎస్టీ యాక్ట్పై జస్టిస్ పున్నయ్య ఇచ్చిన కమిటీ ఏ ఆ- అది తప్పకుండా అమలు చేయాలని కోరుతున్నాము. అలా జరగని జస్టిస్ పున్నయ్య కమిటీ ఇచ్చిన నివేదికను అమలు చేయకపోతే ఈ ఉద్యమాన్ని రాష్ట్ర ఉద్యమంగా తీసుకుపోయి ఏ ఏ- ఏదైతే జస్టిస్ పున్నయ్య ఇచ్చిన కమిటీ ఇచ్చిన నివేదికలో ఎస్సీ ఎస్టీలకు ఆ అట్రాసిటీ కేసు మీద ఏమైతే ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ అధికారులు దళిత వాడలలోకి వచ్చి అవగాహన సదస్సులు పెట్టాలా ఏ- ఆ యాక్ట్ పైన, అది అది చేయడం లేదు. దాని మీద మేము ఆ, ప్రభుత్వానికి మేము ఒక నివేదిక ఇస్తే వా- దీని మీద చర్యలు తీసుకొని ఇది ఇంప్లిమెంట్ జరగాలని చెప్తాము. అది జరగనప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు కూడా చేపడతాము. అదే ఇప్పుడు ఏవైతే తెలుగుదేశం ఆ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దోపిడీకి గురైనాయో దళిత భూములన్నీ అవన్నీ తిరిగి ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.